బాలల వేషధారణలతో, గోపికల సయ్యాటలతో గాడిమొగ బృందావనంగా మారింది. కృష్ణతత్వంతో భక్తులు తరించగా రాధాకృష్ణ మందిరం 4వ వార్షికోత్సవం జరిగింది. ఆ బాల గోపాలం పలు పాటలకు నృత్యాలు చేసి అలరించారు. ఇది ఎక్కడో ఇస్కాన్ మందిరమో, ప్రసిద్ధ దేవాలయ ప్రాంతమో కాదు. Kakinada జిల్లా తాళ్లరేవు మండలం మత్స్యకార గ్రామాల్లో మారుమూలన ఉన్న గాడిమొగ గ్రామం. ఆ గ్రామ ప్రజలతో పాటు సుదూర ప్రాంతాల నుంచి అక్కడికి వచ్చిన అందరూ కృష్ణతత్వంతో తేలియాడారు. గాడిమొగ గ్రామంలో రామాలయం వీధిలో డాక్టర్ శ్రీ రాధాకృష్ణ మందిరం నిర్మించిన డాక్టర్ సంగాడి పూసలయ్య ఆధ్వర్యంలో ప్రతిష్టాత్మకంగా ఈ ఉత్సవాలు జరిగాయి. ఈ కార్యక్రమంలో ఇస్కాన్ Kakinada మందిరం ఇన్ఛార్జ్ అనంత శేషుదాస్ భగవద్గీత ప్రవచనం, హరినామ సంకీర్తన, జపయజ్ఞం జరిగింది. ముఖ్య అతిథిగా Puducherry ప్రభుత్వ అధికారి ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావు పాల్గొని మాట్లాడారు. అగ్నికుల క్షత్రియులు కలిగిన గ్రామంలో గత 4 ఏళ్లుగా అందరి మన్ననలు పొందుతూ కార్యక్రమాలు నిర్వహిస్తున్న పూసలయ్యను మల్లాడి కృష్ణారావు అభినందించారు. అగ్నికుల క్షత్రియులు సేవాభావం కలిగి ఉండాలని తెలిపారు. శ్రీ రాధాకృష్ణ మందిరం భక్త బృందాన్ని అభినందించారు. అగ్నికుల క్షత్రియ ఈ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు బొడ్డు సత్యనారాయణ 10,000 రూపాయల విరాళాన్ని పూసలయ్యకు అందజేశారు. ఈ సందర్భంగా మదన్ మోహన్ అనే బృందావన భక్తిరస జానపద నాటకం రాధాకృష్ణ భక్త బృందంచే అద్భుతంగా ప్రదర్శించబడింది. చిన్నారులు పలు వేషధారణలతో రాధాకృష్ణుడు, గోపికా బృందాలతో పాటు పాటలకు నృత్యాలు చేస్తూ గ్రామంలో సందడి చేశారు. అనంతరం భారీ ఎత్తున అన్న సమారాధన జరిగింది.
కూడా నేను ఏదో ఆకాశంలోంచి పుట్టొచ్చినట్టుగా భావించను. ఈ గ్రామంతో కూడా నాకు అనేకమైన సంబంధం ఉంది. దగ్గర దగ్గరగా.
హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఇంకొక అవార్డు సార్ చేతు నేను పిహెచ్డి చేయడానికి నాకు ప్రోత్సాహం ఇచ్చినటువంటి నా అకాడమిక్ గురు డాక్టర్ తాత లక్ష్మీ నరసింహమూర్తి గారిని వేదిక మీద పిలుస్తున్నాం. వారు చేసినటువంటి డిగ్రీస్ ఒకసారి నేను చదువుతాను. ఆయన MS applied chemistry, MBA operations, PGD masters, petroleum engineer, Harvard University UK, and executive fellowship doctorate strategic management, IIM Indore, DSc DST, ఇంకా చాలా 2-3 పారాగ్రాఫ్లు ఉన్నాయి, సారీ చదవలేను. వారికి మా గురువు గారి చేతుల మీదుగా వారికి సన్మానం చేయాలని కోరుకుంటున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టండి. హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ.
For company. నువ్వు ఎంత నాలెడ్జ్ గ్రహిస్తే, ఎంత స్కిల్ సంపాదిస్తే నువ్వు ప్రపంచంలో బోల్డ్ కంపెనీలు ఉన్నాయి, అక్కడ నువ్వు పనిచేయచ్చు అని చెప్పాను. నిజానికి ఈ సన్మానానికి కానీ అర్హత కానీ స్థాయి కానీ నాకు లేదు. మల్లాడి కృష్ణారావు గారు లాంటి పెద్ద వ్యక్తి చేతుల మీద తీసుకునే స్థాయి కాదు నాది. నేను ఇక్కడికి ఎందుకు వచ్చానంటే ఇన్ని గ్రామాల్ని, ఇన్ని వందల మందిని కృష్ణ చైతన్యంలో నడిపించిన పూసలేని చూద్దామని వచ్చాను.
మనకి పూసలయ్య లాంటి వ్యక్తి దగ్గరగా ఉండడం, మనకి పరిచయం ఉండడం సాక్షాత్తు శ్రీకృష్ణ సంకల్పం, మన పూర్వజన్మల పుణ్యం కూడా. నేను కూడా ఇదే రాధాకృష్ణ మందిరం నుంచే కృష్ణ చైతన్యాన్ని ప్రారంభించాను. నేను పూసల విషయంలో బాగా టెన్షన్ పడ్డాను కొన్ని విషయాల్లో, అదేమిటో మీ అందరితో పంచుకుంటాను. పూసలయ్య ఆదివారం Kakinada ఇస్కాన్కి వెళ్ళి అక్కడ ప్రసాదం కూడా తీసుకుందుకు టైం లేక బండి మీద బీ షిఫ్ట్కి వచ్చేసేవాడు. నాకు చాలా టెన్షన్ వచ్చేది. ల్యాబొరేటరీకి వెళ్ళి ఫోన్ చేసే వరకు నాకు మనశ్శాంతి ఉండేది కాదు.
ఈ రాధాకృష్ణ మందిరంలో కూడా ఉన్నతమైనటువంటి సేవలు చేస్తున్న వాళ్ళకి కూడా చిరు సత్కారం. ముందుగా Kakinada మందిరం నుంచి విచ్చేసినటువంటి మాతాజీస్, స్వామీజీలు అందరూ, ప్రభుజీస్ అందరూ కూడా వన్ బై వన్ వచ్చి డాక్టర్ సాహి రాజేష్ ప్రభుజీ మానిస్తూ ఎక్కడో దూరం నుంచి వేరే వేరే ప్రాంతాల నుంచి Kakinada లో మంచి ఉన్నతమైన హాస్పిటల్లో పనిచేస్తున్నారు. హరే భూష ప్రభుజీ, శివశంకర్ భూష ప్రభుజీ.
వదంతాన్ శతమింద్రాగ్నే సవితా బృహస్పతిః శతాయుషాః విదేమం పునద్నుః. ఓం శతం జీవాదరతో వర్ధమానః శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితే శతం దీర్ఘమాయుః.
త్వా గణపతిగుం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతాన శృణ్వన్నోతిభిః సేదసాదనం.
హరే కృష్ణ.
ఒక రెండు సన్మాన్ జస్ట్ అవార్డ్స్ ఏం కాదు,
డోలు సన్నై పెట్టు, డోలు సన్నై పెట్టు.
డోలుస్ ఉన్నాయి, డోలుస్
ధ్వనులు అందించాలి.
గట్టిగా చెప్పండి. చింతా వీర్రాజు గారు వస్తున్నారు మనకి రాధాకృష్ణ మందిరంలో.
చప్పట్లో.
చాలా ఆనందం వేస్తుంది. వాళ్ళ వయసు చూస్తే గౌరవం వస్తూ ఉంటుంది.
అవును,
ఇడ్లీ వేసుకుని బ్రతుకుతున్నటువంటి ఆవిడ ఎంత ప్రేమగా స్వామికి సేవకు ప్రతి కార్యక్రమాన్ని కూడా చేస్తున్నారు. ఒక ఆనందం ఎప్పటి నుంచో
వీరు లక్ష్మీపతిపురం వాస్తవ్యులు, రామాలయం పూజారి గారు.
ఆనందం చేస్తారు కాదు.
మీ కరతాళ ధ్వనులు అందించాలి.
తర్వాత శర్మ గారికి
కనకదుర్గమ్మ ప్రధాన అర్చకులు రాయప్రోలు కార్మిక.
మనందరినీ కూడా ఇక్కడ సమావేశమై వారి బృందానికి అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు.
వచ్చి పిలిచినప్పుడు తప్పనిసరిగా నేను వస్తానమ్మా, కొంచెం టైం మాత్రం నాకు తక్కువ టైం ఉంటుంది అని చెప్పి ఈరోజు మన గాడిమొగ గ్రామంలోకి నేను ఇక్కడికి రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఈ భక్తులతో పాటు ఇతర గ్రామాల నుంచి అందరూ వచ్చి ఉన్నారు. వారందరికీ కూడా నాకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. దైవ కార్యక్రమాల్లో ఇతరులు అనుకునే విధంగా ముఖ్యంగా అగ్నికుల క్షత్రియులు వాళ్ళకి పూజలు తెలియవను లేదా మంత్రాలు చెప్పడం తెలియదనో ఇతరులు కొంతమంది ఆ విధంగా భావిస్తూ ఉంటారు. కానీ సాధన చేస్తే ఏదైనా సాధ్యమే అని నిరూపించిన దాంట్లో ఇప్పుడు కాదు, పూర్వం నుంచి కూడా అగ్నికుల క్షత్రియులకి చరిత్ర ఉంది. అలాగే ఆ చరిత్రని గత సంవత్సరం 2023 నవంబర్ 21వ తారీఖున యానంలో ఉన్న అగ్నికుల క్షత్రియ కళ్యాణ మండపంలో దగ్గర దగ్గరగా 7 లక్షల రూపాయలు ఖర్చు చేసి అగ్నికుల క్షత్రియులు కొన్ని వందల సంవత్సరాల నుంచి ఏమేమి పదవులు చేశారు, ఏ విధంగా పరిపాలన చేశారు, ఏ విధంగా దేవుడి గుళ్ళు కట్టించారు, ఏ విధంగా విద్యా సంస్థలకి ఉన్న ఆస్తులు ఇచ్చారు అన్నది వారి గురించి ఒక చిత్రాన్ని, ఒక పుస్తకాన్ని తయారు చేసి మీ అందరి సమక్షంలో గత 10-11 నెలల క్రితం యానంలోనే ఒక పుస్తకాన్ని మనం రిలీజ్ చేయడం జరిగింది. నవంబర్ 21వ తారీఖున వరల్డ్ ఫిషరీస్ డే రోజున నేను పూసలిని అక్కడ ఆ స్టేజ్ మీద తీసుకొస్తూ ఉన్నాను. ఇంకా మల్లాడి సత్యలింగనాయకర్ గారిని, అలాగే అంతర్వేది గుడి కట్టించిన కృష్ణప్ప గారిని, అలాగే గజేంద్రుడు వాడపల్లి వారిని, అలాగే యానంలో ఈ కమ్యూనిటీ నుంచి ముందు వారి సేవలు అందించిన ఒకరిద్దరి గురించి కూడా ఒక్కొక్కరు ఏమేం చేశారు, మనకి సమాజంలో మనకి ఉండడానికి ఇచ్చిన గుర్తింపు అవ్వచ్చు, పేరునవ్వచ్చు, దాన్ని ఒక కార్యరూపంలో చేయడానికి ఆల్రెడీ నేను ఆ ప్రయత్నంలో ఉన్నాను. నేను దైవ కార్యక్రమాల్లో పేదవాడికి సేవ చేయడం, దైవాన్ని మనం నిజాయితీగా ఉండడం, దీంతో పాటుగా ఏ సమస్యని మనం పట్టుకున్నా కానీ అది పని పూర్తయ్యే వరకు. నేను 35 సంవత్సరాల క్రితం ఈ రాజకీయాల్లోకి, ప్రజా జీవితంలోకి అడుగుపెట్టడం జరిగింది. డిసెంబర్ 21వ తారీఖుకి 35 సంవత్సరాలు పూర్తవుతుంది.